ముఖ్యమంత్రి నారా చంద్రబాబునాయుడు ఈ నెల ఎనిమిదిన ప్రకాశం జిల్లా మార్కాపురం రానుండగా అందుకు విస్తృత ఏర్పాట్లు జరుగుతున్నాయి. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని రాష్ట్ర స్థాయి కార్యక్రమాన్ని మార్కాపురంలో నిర్వహిస్తుండగా ఈ సభకు సీఎం చంద్రబాబు ముఖ్య అతిథిగా హాజరు కానున్నారు. దీనికి సంబంధించిన ఏర్పాట్లను జిల్లా యంత్రాంగంతో పాటు పలువురు ప్రజాప్రతినిధులు పరిశీలిస్తున్నారు. మార్కాపురంలో సీఎం చంద్రబాబు పర్యటన ఆరు గంటల పాటు సాగనుంది. ఉదయం పది నలభై ఐదు గంటలకు మార్కాపురం చేరుకున్న సీఎం తొలుత జిల్లాకు చెందిన ప్రజాప్రతినిధులతో కొద్దిసేపు మాట్లాడతారు. అనంతరం సభా ప్రాంగణం వద్ద ఏర్పాటు చేసిన స్టాల్స్ సందర్శన, లబ్ధిదారులకు పథకాల పంపిణీ చేస్తారు. విశ్రాంతి అనంతరం సుమారు గంటన్నర పాటు మహిళలతో సమావేశంలో పాల్గొంటారు. అనంతరం మరో గంటన్నర పాటు కార్యకర్తలతో భేటీ అయ్యి తర్వాత జిల్లా అధికారులతో సీఎం సమీక్షా సమావేశం అనంతరం తిరిగి ఉండవల్లికి ప్రయాణం కానున్నట్లుగా ఇప్పటికే సీఎంఓ ఆఫీస్ నుంచి షెడ్యూల్ విడుదల చేశారు. అయితే సీఎం చంద్రబాబు ప్రకాశం జిల్లా మార్కాపురం వస్తున్న సందర్భంలో పశ్చిమ ప్రకాశం జిల్లా వాసుల కల అయినటువంటి మార్కాపురం జిల్లా ప్రకటన ఉండబోతుందేమో అని పశ్చిమ ప్రకాశం వాసులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.
డివిజన్ ప్రాంత ప్రజలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. రేపు అంతర్జాతీయ మహిళా దినోత్సవం. ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకొని మన ప్రీతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మార్కాపురం పట్టణానికి రాబోతా ఉన్నారు. ఆయన ఈ ప్రాంత ప్రజల పాలిట ఒక దేవుడిగా అందరూ కూడా గుర్తిస్తా ఉన్నారు. ఎందుకంటే గతంలో ఈ ప్రాంతానికి ఉన్నటువంటి ప్రధానమైనటువంటి రెండు సమస్యలు, ఒకటి వెలుగొండ, రెండు మార్కాపురం జిల్లా. ఈ రెండు సమస్యల్ని ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు తప్పకుండా చేసి పెడతాను, మీకు అధికారంలోకి రాగానే చెప్పి మాటిచ్చిపోవడం జరిగింది. మా ప్రాంత ప్రజలందరూ కూడా మా నాయకుడి మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. తప్పకుండా ఈ ప్రాంతానికి న్యాయం చేస్తాడు, చేయగలిగేటువంటి నాయకుడు చంద్రబాబు గారు అనేటువంటి ధైర్యంతో ఈ ప్రాంత ప్రజలు జీవిస్తా ఉన్నారు. అయితే ఈ ప్రాంత ప్రజల యొక్క మనోభావాలను ఏమాత్రం దెబ్బతీయకుండా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా ఒక ధైర్యాన్ని నింపేదానికి ఈ రోజు మా నాయకుడు రేపు అంతర్జాతీయ మహిళా దినోత్సవం పురస్కరించుకొని ఇక్కడికి రాబోతా ఉన్నారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయమని చెప్పి ఈ మార్కాపురంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మహిళా సోదరుమణిని కూడా కోరుతా ఉన్నా. అలాగే ఈ ఏర్పాట్ల కార్యక్రమం కూడా కేవలం థర్టీ సిక్స్ అవర్స్ లోనే ఇంత భారీ కార్యక్రమాన్ని ఇన్ని ఇంత భారీ స్థాయిలో ఏర్పాటు చేయబోతున్న మా జిల్లా యంత్రాంగాన్ని ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నా. వారికి హృదయపూర్వకంగా నమస్కారాలు కూడా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే మాకు స్థల సమస్య వచ్చింది. ఈ సమస్యను ఒక రోజు ఈ సమస్యలో ఒక రోజుల్లో వేస్ట్ అయింది. అయితే ఇమీడియట్ గా మళ్ళా కొత్త స్థలాన్ని ఐడెంటిఫై చేసుకొని ఈ స్థలంలో యుద్ధ ప్రాతిపదికన ఎవరి దగ్గర ఇరవై నాలుగు గంటల పాటు కష్టపడి పనిచేస్తూ ఈ కార్యక్రమం విజయవంతమయ్యేదానికి అహర్నిశలు కష్టపడి పనిచేస్తా ఉన్నారు. వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. Thank you.